సూర్యాపేట జిల్లా దురాజ్పెల్లి వద్ద ఈ నెల పదహారు నుండి ఇరవైవ తేదీ వరకు ఐదు రోజుల పాటు పెద్దగట్టు లింగమంతుల స్వామి జాతర సందర్భంగా ఏర్పాట్లను పరిశీలించారు సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ ఈ కార్యక్రమంలో దేవాదాయ కమిటీ చైర్మన్ జిల్లా అదనపు కలెక్టర్ జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు सर ओके तक मेरे वीट लाइक

संस्कृति करना सर अरे मंदिर वगैरह एयरपोर्ट जन मावन सांस्कृतिक करना डाउटिंग डाउटिंग सर बीए कोडम एग्जाम इन द फाइनल सर नॉर्मल चल रहा है రావడం జరిగింది ఇవన్నీ నోటీసులు ఉన్నాయి ప్రత్యేకంగా మన ప్రత్యేకంగా ఒక్కొక్క శాఖ పరంగా చేయాల్సిన అంశాల గురించి గతంలో నాకు తెలుసు ఒక నెల క్రితం మనం ఇక్కడ వచ్చి ప్రత్యేకంగా సందర్శించి వాటికి సంబంధించి ఏర్పాట్ల గురించి మనం మాట్లాడుకోవడం జరిగింది ఇప్పుడు మీకు ప్రత్యేకంగా కోరేది ఏంటంటే వన్ బై వన్ ఈచ్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ వారి అవసరాలు వారి ఏర్పాట్లు దాని గురించి మాతో చర్చించి నిర్ణయాలు ఖాయం చేసుకొని ఇంప్లిమెంటేషన్కి వెళ్ళిపోవాలి ఈ రోజు తప్ప తర్వాత మళ్ళీ మీకు డెసిజన్స్ ఏదైనా పెండింగ్ ఉంటే కూడా ఈరోజే అడగండి రేపటి నుంచి రేపటి నుంచే కాదు ఈరోజు మధ్యాహ్నం నుంచి మీరు ఈ పనులు సిద్ధమైపోవాలని ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం శాఖ వారిగా మనం ముందు పోవాలని ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం వాట్ ఈస్ ది ప్లాన్ యాదవ్లకు సంబంధించిన నేను చూడాల్సి వస్తుంది అదేవిధంగా ఇందులో భాగంగా తర్వాత ఇంకో అంశం ఏంటంటే అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్ చేయాలి సార్ సో ఇంకా చేయాలని నేను అందరితో కోఆర్డినేట్ చేసుకొని చెయ్యాలను కదా సార్ టెన్ సెక్టార్స్గా దీన్ని విభజించాను సార్ మనకు ముఖ్యంగా వచ్చేసి గుట్ట మీద ఇంపార్టెంట్ సార్ మనకి గుట్ట మీద రేపు ఈవినింగ్ స్టార్ట్ అవుతుంది సార్ జనరల్ క్లియరెన్స్ది తర్వాత కోనేరు పెయింటింగ్ చేస్తాం సార్ ఎగ్జిస్టింగ్ పర్మనెంట్ టాయిలెట్స్ అన్ని రిపేర్ చేస్తాం సార్ రెంకింగ్ అవ్వాలి అదే మార్నింగ్ కల డిస్కస్ చేయండి అండ్ పాయింట్స్ లో మైక్ కూడా అండ్ పాయింట్స్ లో మైక్ మైక్ కూడా మైక్ వాల్పెట్తారంటున్నాం కదా చాలా క్లియర్ గా ఉండాలి వాటికి సంబంధించి ఐడి కార్డ్స్ కూడా చాలా కంట్రోల్ గా ఆథరైజ్డ్ పర్సన్స్ కి మాత్రమే మన పరంగా ఇచ్చినట్టు ఇన్ 18 ఫుల్ పబ్లిక్ ఉండదు సార్ బట్ దానికి సంబంధించి మన ఆల్ డిపార్ట్మెంట్కి మనం పైన కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేస్తాం సార్ మేము తర్వాత మెడికల్ రెవెన్యూ పోలీసు ఎలక్ట్రిసిటీ వాళ్ళ కంట్రోల్ నుంచి ఉంటాయి సార్ పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ సార్ కంట్రోల్ రూమ్ జేసీ గారు డిఎస్పీ గారు అట్లాగే అక్కడకు దానిలో ఫైవ్ డేస్ కూడా లక్షల మంది వస్తారు ఫస్ట్ సండే మండే ట్యూస్డే ఎక్కువ మొత్తంలో ఇస్తారు మళ్ళా అవేట్నెన్స్ డే థర్స్ కొద్ది కొద్దిగా తగ్గుతుంటారు ఎందుకంటే జాతరని అంటే రాను రాను భక్తులు అధిక సంఖ్యలో వస్తారు కాబట్టి ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పిన విధంగా మీరు అందరి సహాయ సహకారాలు మా లింగమంతర స్వామికి అందించాలని వచ్చే భక్తులందరికీ కూడా మీ అందరి సహాయ సహకారాలు ఉండాలి మీ అందరికీ ప్రతి ఒక్క అధికారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను ఒక దేవాలయ చైర్మన్గా థ్యాంక్ యూ సార్ మీరు అందరి కోఆర్డినేషన్ తప్పకుండా ఉండాలని ఇరవై తారీఖు దాకా మీ కోఆర్డినేషన్ నేను ఆశిస్తున్నాను మీ అందరి సహకారాలు మాకు ఉంటాయని చెప్పి తెలియజేస్తూ ముఖ్యంగా కలెక్టర్ గారికి అధికారులందరికీ కూడా చాలా థ్యాంక్స్ సార్ మనం డీటెయిల్గా డిస్కస్ చేస్తున్నాము ఏమిటంటే ఇది యాక్చువల్గా టైం సక్సెస్ఫుల్గా ఆ ఫోర్ డేస్ క్రిటికల్గా ఉంటుంది కాబట్టి ఎక్కడ గ్యాప్ లేకుండా